మీ ఊరిలో వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారా? దసరా సందర్భంగా అమ్మవారిని పురవీధుల్లో ఊరేగిస్తున్నారా? గంగానమ్మ కొలుపులని, దేవస్థాన రథ ఊరేగింపులను, ఇలా మరెన్నో ఊరేగింపు కార్యక్రమాలకు మీకు నచ్చే విధంగా మీరు మెచ్చుకునేలా కనక తప్పెట్లతో కాళికా నృత్య ప్రదర్శన చేయబడును. మరియు నవదుర్గల వేషాలతో గ్రూప్ డాన్స్ కూడా చేయబడును. అలానే అయ్యప్ప భజనలో వినాయకుడు, శివుడు, పార్వతీ వేషధారణలో పాటలకు నృత్యం చేయబడును. మరియు దేవుడి ఊరేగింపు, సాంస్కృతిక కార్యక్రమాలకు, దేవస్థాన ఉత్సవములకు భక్తిరస నాటకములు కూడా ప్రదర్శించబడును. మీరు సంప్రదించవలసిన చిరునామా S V S dramas Tenali. Organisers Deepala Subrahmanyam, K Kondalarao Naidu. Cell numbers nine double four zero seven one five eight three six and double nine double six double seven triple five six and nine three nine five three six three two seven five.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా
కరుణామయ తిరుమలేశ ఆ కావగలేవా నన్ను బ్రోవగరావా, కావగలేవా నన్ను బ్రోవగరావా, కరుణామయ తిరుమలేశ, కరుణామయ తిరుమలేశ, కావగలేవా నన్ను బ్రోవగరావా, కావగలేవా నన్ను బ్రోవగరావా, అత్తమామల సేవ ఆదమరచినానా, అత్తమామల సేవ ఆదమరచినానా, నా మది చేసినావే శాపమైపోవునా. చింతతో నా బ్రతుకు అంతమైపోవునా. చింతతో నా బ్రతుకు అంతమై పోవునా. కామకదేవా నన్ను బ్రోమగరావా, కామనదేవా నన్ను బ్రోమగరావా. స్వామి స్వామి శ్రీనివాస స్వామి, నేనేం పాపం చేశాను స్వామి, నేనేం పాపం చేశాను స్వామి? అన్యాయముగా నన్ను అనుమతింపజేసి, అన్యాయముగా నన్ను అలమటింపజేసి నీ అపశృతి అనుభూతి సంసార సాగరము పాపమైపోవునా, చింతతో నా బ్రతుకు అంతమైపోవునా. శ్రీనివాస, చింతతో నా బ్రతుకు అంతమై పోవునా. కావగలేవా నన్ను బ్రోవగరావా, కావగలేవా నన్ను బ్రోవగరావా. కరుణామయ తిరుమలేశ, కరుణామయ తిరుమలేశ, కావగలేవా నన్ను బ్రోవగరావా, కావగలేవా నన్ను బ్రోవగ రావా. శ్రీనివాస, శ్రీనివాస, నీ కరుణాకటాక్షం కూడా కరువైందా స్వామి? ఎల్లప్పుడూ నాకు నీడలా ఉంటానన్నావే, ఇప్పుడు నీవు కూడా దూరమైతే నాకు దిక్కెవరు స్వామి, నాకు దిక్కెవరు? నీవే నా మొర ఆలకించలేదే, మరి మానవ మాత్రులు ఎవరు ఆలకిస్తారయ్యా, ఎవరు ఆలకిస్తారయ్యా? ఏ జన్మలో చేసుకున్న పాపమో ఇంకా పరిపక్వం కాలేదా స్వామి? ఈ దీన హీన నీచ దురవస్థ నీకెన్నాళ్ళు తండ్రి? గజేంద్రుడు విష్ణుమూర్తిని వేడుకున్నట్లు, ప్రహ్లాదు హరిని ప్రార్థించినట్లు, సతీ సకుమారి శ్రీకృష్ణుని మొరవేడినట్లు నిన్ను వేడుకుంటున్నాను స్వామి, నిన్ను వేడుకుంటున్నాను స్వామి. నా ఆలనా పాలనా చూసే పాపమాంబ కూడా దూరమైంది. ఆమె కోసం కన్నులు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను స్వామి. ఆమెను ఎప్పుడు నా దగ్గరకు రప్పిస్తావు తండ్రి, ఆమెను ఎప్పుడు నా దగ్గరకు రప్పిస్తావు తండ్రి? ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
అమ్మా తిరుపతమ్మ తల్లి,
వచ్చావా అమ్మా, వచ్చావా అమ్మా,
అమ్మా తిరుపతమ్మ తల్లి, వచ్చానమ్మా వచ్చానమ్మా, నీ దీనావస్థ చూడటానికే వచ్చానమ్మా.
వచ్చావా అమ్మా?
సుగుణాలు రాసివే, ఆడజన్మకే ఆదర్శప్రాయమైన మణిదీపానివే, మహాపతివ్రతనించిన మహాత్మురాలివే. అటువంటి నీకా ఈ దురవస్థ. నిద్రాహారాలు లేక సిక్కి శల్యమైపోయిన నీ శరీరాన్ని చూడలేకపోతున్నాను తల్లి, చూడలేకపోతున్నాను. నీకు ఇంతటి భయంకరమైన వ్యాధి కలిగిస్తాడని కల్లో కూడా ఊహించలేదమ్మా. ఆ భగవంతుడు నీకు ఇంత అన్యాయం చేస్తాడనుకోలేదు తల్లి, అనుకోలేదు.
అమ్మా, భగవంతుణ్ణి ఎలా తోలునాడకమ్మా? ఆయన దయామయుడు. లేకున్నా నేను తలచిన క్షణమునే నిన్ను నా వద్దకు పంపినాడే. అటువంటి ఆ స్వామిని నిందించబోకమ్మా, నిందించబోకు.
నీకింత అపకారం చేసిన ఆ భగవంతుణ్ణి గొప్ప మనసుతో క్షమిస్తున్నావే. తుచ్చమైన ఈ మానవులు నిన్ను నీ బాధలు పెట్టి హింసిస్తుంటే ఆ బాధలు చాలవా అన్నట్లు సమయోచితముగా కాపాడకపోగా ఇటువంటి భయంకరమైన వ్యాధిని కలిగిస్తాడు ఆ భగవంతుడు. అగ్నికే చెదలంటితే ఇంతకన్నా దారుణం అన్యాయం ఇంకేముంటుందమ్మా?
అమ్మా, ఈ కష్ట సుఖాలు మానవ జన్మకు తప్పవమ్మా. చీకటి వెలుగులు జీవితానికి సమానంగా ప్రాప్తించేవే. ఏ పూర్వజన్మ ఫలమో నాకు ఈ అవస్థ.
పూర్వజన్మ ఫలాన్ని బట్టి అయితే ఏ జన్మలో ఏం పాపం చేశావనమ్మా నీకు ఈ శిక్ష. కష్ట సుఖాలే సమానమైతే ముక్కు పచ్చలారని నీ సంసార జీవితంలో ఏం సుఖం అనిపించావనమ్మా నీకు ఈ శిక్ష. నిజంగా భగవంతుడు న్యాయాన్ని నెలకొల్పుతూ ధర్మాన్ని పాలిస్తూ దుష్టుల్ని శిక్షించేవాడైతే చీమకైనా అపకారం తలపెట్టి నిన్ను చీమకైనా అపకారం తలపెట్టి నిన్ను ఇంతటి దిగ దిగజారుస్తాడా తల్లి?
ఏమిటమ్మా నువ్వనేది?
ఏముందమ్మా, అవతల పాపకర్ములు నీ చీరలు నగలు ధరించి విలాసాల్లో కులాసాగా తేలిపోతున్నారమ్మా. కానీ ఇక్కడ నేను గుక్కెడు మంచినీళ్ళైనా ఇచ్చే దిక్కు లేకుండా చేశాడు కదమ్మా భగవంతుడు. పుట్టినింటను పవళించి పులలోనా, పుట్టినింటను పవళించి పూలలోనా, మెట్టినింటికి సౌభాగ్యమిచ్చి కూడా సుగుణ సుకుమారి వంచు పేరుతున్న నీకు పాడి పశువుల కష్టమే, నీ పాడి పశువుల కష్టమే పానుపాయనే. ఆ
అమ్మా, ఈ సిరి సంపదలు భోగభాగ్యాలు అన్నీ అశాశ్వతమమ్మా. ఏనాటికైనా మట్టిలో కలిసిపోయే ఈ మాయ శరీర సుఖం కోసం ఆ భగవంతుణ్ణి ఆయన లీలల్ని నిందించటం మహాపాపం. అవన్నీ కర్మలను బట్టి వస్తూ పోతూ ఉంటాయి. ధనధాన్యాదులు, తల్లిదండ్రులు, సతీసతులు, బంధుమిత్రులు ఇవన్నీ ఆ పరమాత్ముని మాయా విలాసమేనమ్మా. మరణించిన తరువాత తాను సంపాదించిన ధనము భూమి పాలవుతుంది. కట్టుకున్న భార్య గడప వరకే వస్తుంది. కావలసిన వాళ్ళు కాటి వరకే వస్తారు. కన్న వాళ్ళు తలకు నిప్పు మాత్రమే పెడతారు. కానీ పరలోక మార్గమున పయనించేది ఈ జీవుడు చేసిన పాపపుణ్యాలు మాత్రమే. ఆది మధ్యాంతరహితుడైన ఆ పరమేష్టి సమస్త చరాచర సృష్టి స్థితిలయ కార్యభారమును వహించి మనలను బొమ్మలాడించినట్లు ఆడించుచున్నాడు. అంతే కానీ నీవెవరవో నేనెవరనో తెలుసుకొనుటకు ముఖ్యమై ఉన్నది. తనను తానెరిగినప్పుడు, తన స్థితి ఏమిటో తెలుసుకున్నప్పుడు, తానెవరో గ్రహించవరగలిగినప్పుడు తన మన పరభేదములు నశించిపోవును. ఈ కష్టములు, వ్యాధులు, సుఖదుఖములు, భవబంధములు ఇవన్నీ క్షణికములైనవమ్మా. సర్వము తానై సర్వము తానై అండపిండ బ్రహ్మాండమంతయు నిండి నిబిడీకృతమై ఉన్న ఆ సర్వేశ్వరుండే సర్వసాక్షి తల్లి. ఆ సర్వేశ్వరుండే సర్వసాక్షి.
ఆహా, పురాణ భాగవతాదులు వేదోక్త ప్రవచనం తెలిసిన నీకు కాలవశమున ఇట్టి స్థితి కలిగినను మనమ్మలు చెలింపక నాకెంతటి జ్ఞానోపదేశం గావించితివమ్మా. అమ్మా అమ్మా, నిన్ను ఈ స్థితిలో చూడలేకపోతున్నాను.
అమ్మా,
రామ్మ వెళదాం.
ఎక్కడికమ్మా?
నీ పుట్టింటికి తల్లి, నీ పుట్టింటి నేను దిగవిడిచి వస్తాను. రా తల్లి.
అమ్మా అమ్మా, ఆడజన్మకు భర్తయే కదమ్మా ప్రత్యక్ష దైవమమ్మ. వివాహమైన తరువాత తల్లి అయినను, తండ్రి అయినను, గురువైనను, దైవమైనను, స్నేహితుడైనను సర్వస్వము భర్తయే కదమ్మా. అట్టి నా బావ వచ్చేంత వరకు, అట్టి నా బావ వచ్చేంత వరకు నీ సన్నిధిలోనే ఉంటానమ్మా, నీ సన్నిధిలోనే ఉంటానమ్మా. అమ్మా, మంచి మనసుతో తెచ్చిన ఈ పండు ఎంత మందంగా ఉందమ్మా. మరే మల్లెల కన్నా చల్లగా ఉన్న నీ ఒడిలో నిద్రిస్తానమ్మా.
చెప్పమ్మా. అలాగే తల్లి.
అలాగే.
నిదురపో నా తల్లి, నిదురపోవమ్మా, నిదురలో నీ బాధ మరచిపోవమ్మా. నిదురపో నా తల్లి, నిదురపోవమ్మా, నిదురలో నీ బాధ మరచిపోవమ్మా.
నిద్రపో నా తల్లి నిదురపోవమ్మా, నిదురలో నీ బాధ మరచిపోవమ్మా. జన్మ జన్మలకైనా నీ చరణ సేవలే, జన్మ జన్మలకైనా నీ చరణ సేవలే కలుగజేయునుగాక తిరుమలేశుండు, కలుగజేయునుగాక తిరుమలేశుండు. లోకాన న్యాయమే చీకటై పోయెనే. నిదురపో నా తల్లి నిదురపోవమ్మా, నిదురలో నీ బాధ మరచిపోవమ్మా. అలరించు బావకై ఎదురు కన్నులు చూసి, అలరించు బావకై ఎదురు కన్నులు చూసి, నీ కళ్ళు అలసినవి నీలాలుగాచి, నీ కళ్ళు అలసినవి నీలాలుగాచి, కరుణించి నీ స్వామి కనిపింపడాయేనే. నిదురపో నా తల్లి నిదురపోవమ్మా, నిదురలో నీ బాధ మరచిపోవమ్మా, నిదురలో నీ బాధ మరచిపో.
పాపనాశిని, నీ ఆక్రోశం విన్నాను, అందుకే వచ్చాను. అమ్మా, ఈ భయంకర వ్యాధికి మానవులు ఎంతో దూరంగా ఉంటారు భీతితో. అలాంటిది నీవు త్రికరణ శుద్ధితో ఈ పుణ్యాత్మురాలకు సేవ చేస్తున్నా నీ జన్మ ధన్యమై చరితార్థమైనదమ్మా.
పిలిచావా స్వామి? ఏమిటి ఘోరం, ఏమిటి అన్యాయం, ఏమిటి తల్లి చేసిన నేరం?
పాపనాశిని.
స్వామి, సర్వజ్ఞుడివి, సర్వసాక్షివే, అన్నీ తెలిసే నీవు ఇలాంటి అపకారం చేస్తావా తండ్రి? చేమంతులు, పూబంతులు, విరజాజులు, సన్నజాజులతో అలంకరింపబడే ఎలివేణి నేడు దీర్ఘ రోగ క్రిములచే అంటలు కట్టుకుని నీకు కనిపించలేదా స్వామి? అవునులే, యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదుల మధ్య సంచరించే నీకు.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.